Sammakka Sarakka ఈ జాతర చాలా చాలా వైభవోపేతంగా జరుగుతూ ఉంటుంది. ప్రతి మూడేళ్లకు ఒకసారి కూడా మహోత్కృష్టమైనటువంటి ఒక కార్యక్రమం అని ఖచ్చితంగా చెప్పొచ్చు. అమ్మవారికి ఎంతో ప్రేమగా ఆ బంగారాన్ని, బెల్లాన్ని బంగారం అనటం, దాన్ని సమర్పించడం అనేది అది తరతరాలుగా వస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సాంప్రదాయం. దీని వెనకాల ఉన్నటువంటి నేపథ్యం ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
చెప్తానమ్మా చెప్తానమ్మా.
అలాగే ఒక్క విషయం అడగాలనుకుంటున్నాను. ఇది ఎంతవరకు వెళ్ళిపోయిందంటే, ఒక ఆవిడ రీసెంట్ గానే విన్నాను, కుక్క పిల్లకు కూడా బంగారాన్ని, కుక్క పిల్ల బరువు బంగారాన్ని కూడా అమ్మవారికి సమర్పించారట.
అమ్మా ఇది నమ్మకం అమ్మా, నమ్మకం.
నమ్మకం.
ఎవరి నమ్మకం దాని తప్పే ఉంది.
దాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు నీ నమ్మకాన్ని ప్రశ్నించడం తప్పమ్మా. నీ నమ్మకం నీది, కానీ నా నమ్మకమే కరెక్టు నీ నమ్మకం తప్పు అనడం తప్పు.
తప్పు.
కానీ నీ నమ్మకాన్ని ప్రశ్నించకూడదు.
రైట్.
ఓకే అమ్మ, ఇది పదమూడవ శతాబ్దానికి చెందినటువంటి విషయం.
దీని నేపథ్యం ఒక్కసారి.
ఇక్కడ మనం సమ్మక్క సారలమ్మ ఈ జాతర ఏదైతే ఉందో, ఇటువంటి జాతరలు దేశం మొత్తం మీద అనేక గిరిజన తెగల్లో అనేక రూపాల్లో, అంటే వివిధమైన వీధిలో జరుగుతాయి. మనకు గొప్ప విషయం ఏమిటంటే వాళ్లకు కూడా ఒక సంస్కృతి ఉంది, వాళ్లకు కూడా స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు ఉన్నాయి, వాళ్లకు కూడా ఆరాధనా విధానాలు ఉన్నాయి అనని చెప్పేటటువంటి సంఘటన ఈ సమ్మక్క సారలమ్మ జాతర.
అద్భుతమే మా జాతర జాతర.
పదమూడవ శతాబ్దంలో కోయ ఆడపడుచు సమ్మక్క. అందరూ ఏమనుకుంటారంటే సమ్మక్క సారలమ్మ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు అనుకుంటారు.
కాదండి,
కాదు కాదు, సమ్మక్క ఒక వేటగాడు వేటకు వెళ్తాడు. వేటకు వెళ్తే అక్కడ ఒక పులితో ఆడుకుంటూ ఉంటుంది ఒక చిన్న బిడ్డ. ఆమె పుట్టుకకి ఏ విధమైన ఆధారాలు లేవు.
సీతమ్మ తల్లిలాగా.
అంటే ఆమె పుట్టుకే పులితో ఆడుకునే పుట్టుక. ఆ తర్వాత ఆ పులి వెళ్ళిపోయిన తర్వాత ఆ బిడ్డను గూడానికి తెచ్చుకొని పెంచుకుంటారు. ఆమెకు గూడెపు పెద్దలందరూ కలిసి సమ్మక్క అని చెప్పి నామకరణం చేస్తాడు. ఆమె మంచి ఫైటర్ అవుతుంది. అండ్ అన్ని తెగలని, అంటే గిరిజన తెగలు అనేకం ఉన్నాయి. గుత్తికోయలు, వీళ్ళు కోయ, గుత్తికోయలు, గోండులు, చెంచులు, అనేక రకాల తెగలు ఉన్నాయి. వీళ్ళందరినీ ఏకత్రాటి మీదకు తీసుకువచ్చినటువంటి ఒక బలీయమైన శక్తి, బలీయమైన శక్తి ఆమె.
అద్భుతం,
ఆమె ఆ గిరిజన తెగల రాజు ఒక ఆయన, పడిగిద్ద రాజు. ఈ పడిగిద్ద రాజు, ఆమె చాలా అందంగా ఉంటుంది సమ్మక్క.
సమ్మక్క.
పడిగిద్ద రాజు వచ్చి ఆమెను పెళ్లి చేసుకుంటాడు. వాళ్ళకు ముగ్గురు పిల్లలు పుడతారు. దాంట్లో మొదటి పిల్ల సారలమ్మ.
తల్లి కూతుళ్ళా?
తల్లి కూతుళ్ళు.
ఓకే.
అండ్ కుమారుడి పేరు జంపన్న, ఇంకొక అమ్మాయి పేరు నాగులమ్మ. నాగులమ్మను గురించిన ప్రశస్తి మనకి ఎక్కడా కనిపించదు. కానీ జంపన్న అండ్ సారలమ్మ వీళ్ళిద్దరు కూడా గొప్ప వారియర్స్గా తయారవుతారు. వేట వాళ్ళకి ఎదిగదమ్మా, యుద్ధ విద్యల్లో వీటిలన్నిటిలో వాళ్ళు చాలా చాలా ఆరితేరి ఉంటారు.
అవును అవును.
ఆ సమయంలో కాకతీయ రాజులు, పదమూడవ శతాబ్దం అంటే కాకతీయ రాజుల సమయం, కాకతీయ రాజులు వాళ్ళ దగ్గర పన్నులు వసూలు చేయడానికి వెళ్తారు.
అంతే కదా.
పన్నులు వసూలు చేయడానికి వెళ్తే వాళ్ళు వ్యతిరేకిస్తారు. అడవి మీద ఆధారపడి బ్రతికే వాళ్ళము, మాకేమి వ్యవసాయము వృత్తులు ఇంకేం లేవు, అడవే మా తల్లి, మమ్మల్ని కాపాడుతున్నది అడవి, మా దగ్గర బంగారాలు ఇవన్నీ ఏముండవు, సొమ్ములు బంగారాలు ఇవన్నీ ఏముండవు, అడవి తల్లి మీద మేము బ్రతుకుతున్నాం, మీకు పన్నులు ఏ విధంగా కట్టగలం అని అంటారు.
అంతే కదా.
నువ్వు అవన్నీ మాకు తెలియదు, నువ్వేమైనా సరే మీరేమైనా సరే పన్నులు కట్టాలా అని చెప్పి కాకతీయ రాజులు సైన్యాన్ని పంపిస్తారు.
కాక
సైన్యంతో భయంకరంగా పోరాడతారు అందరూ.
సమ్మక్క
అప్పుడు లక్ష సైన్యాన్ని, గిరిజన సైన్యాన్ని లక్ష సైన్యాన్ని ఏకత్రితం చేస్తుంది ఆమె.
అద్భుతం.
కాకతీయ రాజులు వాళ్ళకి గుర్రాలు, ఏనుగులు అండ్ వెపన్స్, అనేక రకాల, అంటే fully equipped.
వెపన్స్ ఉంటాయి కదా. Yes.
These people are గిరిజనులు, ఏమీ లేరు. అయినా సరే అణచివేతకు వ్యతిరేకంగా పోరాడినటువంటి జాతి అది. ఇది మనం మనం ఆమె దేవత అవన్నీ ఓకే, కానీ ఆ ఆ సంఘటనల ద్వారా మనం ఏం తెలుసుకోవాలి? ఆ సంఘటనల ద్వారా స్త్రీ స్వాతంత్ర్యాన్ని మనం తెలుసుకోవచ్చు. ఆ సంఘటనల ద్వారా స్త్రీ యొక్క వీరత్వాన్ని మనం తెలుసుకోవచ్చు. ఆ సంఘటనల ద్వారా సమైక్య పోరాటాన్ని గురించి మనం తెలుసుకోవచ్చు. ఆ సంఘటన ద్వారా మనం ఒక అణచివేతకు ఎదురొడ్డి నిలబడడం మనం నేర్చుకోవచ్చు. ఇవి మనం నేర్చుకోవాల్సింది.
అద్భుతం.
ఆ యుద్ధంలో అప్పటికి ముందే పడిగిద్దరాజు మరణించి ఉంటాడు. అప్పుడు సమ్మక్కే వీళ్లకు నాయకత్వం వహిస్తుంది. సారలమ్మ యుద్ధంలో సమ్మక్కతోటి సైన్యాధ్యక్షురాలు.
సైన్యాధ్యక్షురాలు ఆవిడ.
అండ్ జంపన్న, ఈ రోజుకి జంపన్న వాగు అంటారు అక్కడ. అక్కడ వాళ్ళు ఈ మేడారం దగ్గర యుద్ధానికి సిద్ధం అవుతారు. భయంకరమైన యుద్ధం జరుగుతుంది. అయినా ఇప్పుడు ఎక్కువ సైన్యం అది, వీళ్ళ దగ్గర కత్తులు బళ్ళాలు ఏం లేవు, వీళ్ళ దగ్గర ఉన్నాయి బాణాలు.
అవును.
ఎంతవరకు నిలబడగలదు?
యా యా
మొట్టమొదట ఈయన జంపన్న ఎదవుతాడు. ఆయన అక్కడ ఒక గుట్ట ఉంటుంది, గుట్టలోకి వెళ్ళి ఆయన అదృశ్యం అయిపోతాడు.
తర్వాత సారలమ్మ అక్కడ ఒక వాగులోకి వెళ్ళి ఆమె అదృశ్యమైపోతుంది. అంటే శరీరం అంతా గాయాలతో ఇదైపోయింది, ఇక కింద పడిపోలా, కింద పడిపోకుండా అంటే ఆ శరీరం కూడా శత్రువులకు దక్కకూడదు. చివరికి సమ్మక్క పోరాడి ఆమె కూడా అడవిలోకి వెళ్ళి భూమిలో కలిసిపోయిందని చెప్పి చెబుతారు. దీన్ని మేడారం జాతర అంటారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజు మొదలవుద్ది, నాలుగు రోజులు జరుగుద్ది ఈ జాతర. ఇది మొత్తం దేశమంతా, అంటే దేశం నుంచి మొత్తం దేశం నుంచి వస్తారు అక్కడికి, ఒక తెలంగాణ నుంచే కాదు. అతిపెద్ద జాతరగా, దేశంలో జరిగే అతిపెద్ద జాతరగా దీనికి గుర్తింపు ఉన్నది. అయితే ప్రభుత్వం కూడా దీన్ని గుర్తించాలి, అంటే భారత ప్రభుత్వం కూడా దీన్ని గుర్తించాలని వెనతులు వెళుతున్నాయి. దీనికి చాలా అత్యంతమైన, ఇప్పుడు దాదాపు రెండు కోట్ల మంది అక్కడ ఆ నాలుగు రోజుల్లో
దర్శించుకుంటారు అమ్మవారిని.
దర్శించుకుంటారు. అమ్మవారికి బంగారము, వెండి ఇవన్నీ కానుకగా ఇస్తారు. బంగారము వెండి ఇవ్వలేని వాళ్ళు బంగారం అనే పేరుతో బెల్లాన్ని అమ్మకు సమర్పించుకుంటారు.
వాళ్ళు సమర్పిస్తారు.
అక్కడికి వెళ్ళి వాళ్ళ కోరికలు తీరినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, అనేక మంది.
అయితే అక్కడికి వెళ్ళకుండా ఆ!
ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, నీకు ఇప్పుడు తిరుపతికి అంత జనం ఎందుకు వస్తున్నారు?
ఆ! హ్మ్. అవును. హ్మ్.
కొంతమంది అయితే ప్రతి సంవత్సరం వెళ్తారు.
హ్మ్. అవును.
ఎందుకు
ప్రతి నెల పౌర్ణమికి వెళ్ళేవాళ్ళని చూసాను నేను.
వెళ్ళే వాళ్ళు ఉన్నారు?
అవును.
ఎందుకు?
హ్మ్.
కారణం ఏంది అంటే నువ్వు కోరిన కోరికలు ఆయన తీరుస్తూ ఉన్నాడు.
అవును.
అలాగే ఇక్కడికి రెండు కోట్ల మంది జనం ఆ నాలుగు రోజుల్లో ఏకత్రితం అవుతారు అని అంటే దాని వెనుక ఉన్నటువంటి ఇదేమిటి అంటే అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు వాళ్ళు కోరిన కోరికల్ని అమ్మ తీరుస్తూ ఉంది.
రావటం. పవర్. హ్మ్. కానీ మూడేళ్లకు ఒకసారి చేయటం ఏంటండి? దీని వెనకాల రెండేళ్లకు ఒకసారి.
రెండేళ్లకు ఒకసారి అమ్మ, రెండేళ్లకు ఒకసారి చేస్తారు.
ఎ- ఎందుకు చేస్తారు అట్లా టూ ఇయర్స్?
రెండేళ్లకు ఒకసారి.
జాతరలు అన్నీ అంతేనా?
ఆహా కాదమ్మా, ఈ జాతర మాత్రం ప్రత్యేకం.
కాదు, ఈ జాతర ప్రత్యేకం. టూ ఇయర్స్‌కు.
తక్కినవన్నీ ప్రతి సంవత్సరం జరుగుతాయి.
హ్మ్.
ఈ ఒక్క జాతర మాత్రమే రెండేళ్లకు ఒకసారి జరుగుద్ది.
హ్మ్. హ్మ్. టూ ఇయర్స్‌కు.
దానికి ప్రభుత్వం కూడా ఆర్థికంగా కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తుంది చేస్తుంది బస్సులు నడపడం కానీ ఇవంతా చాలా చాలా ఇదిగా జరుగుతాయి.
హ్మ్. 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 చేస్తుంది. హ్మ్. హ్మ్.
ఈ నాలుగు రోజుల్లో అక్కడ కొన్ని సాంప్రదాయాలను పాటిస్తారు.
హ్మ్. ఎటువంటివండి?
అక్కడికి మొదటి రోజు అదే అంటే బంగారం అమ్మ అమ్మకు సమర్పించడం.
హ్మ్. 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 బెల్లం సమర్పించడంగానే బంగారం. హ్మ్.
అక్కడ జ్యేష్ఠగుట్ట అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ జ్యేష్ఠగుట్ట మీదనే జంపన్న మాయమైంది.
ఓకే.
ఆయన పేరుతోనే Jampanna Vagu అంటారు.
హ్మ్.
ఆ జ్యేష్ఠగుట్టను ఎక్కుతారు. జ్యేష్ఠగుట్టను ఎక్కడం అంటే ఒక్కొక్క ఒక బంగారం సమర్పించడం, జ్యేష్ఠ గుట్టనెక్కడం అండ్ చందలు మోయడం అని అంటారు.
హుహు.
కుండలులో నీళ్లు తీసుకొని మోస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక సాంప్రదాయం.
సాంప్రదాయం. హ్మ్.
తర్వాత సాక్ష్యాల గడ్డ దర్శనం.
హ్మ్.
అక్కడ ఇప్పుడు ఏదైతే గడ్డ ఉందో దాన్ని సాక్ష్యాల గడ్డ అంటారు.
హ్మ్. హ్మ్.
సాక్ష్యాల గడ్డను దర్శనం చేసుకొని, అంటే అమ్మ అదృశ్యమైన ప్రదేశం అది.
హ్మ్. ఇదంతా ఒకే రోజులో చేసేసుకొని వచ్చేస్తారు.
లేదమ్మా, నాలుగు రోజులు జరుగుతాయి.
నాలుగు రోజులు అక్కడే ఉంటారు మరి.
నాలుగు రోజులు అక్కడే ఉంటారు.
ఇప్పుడు మనం వెళ్ళామంటే ఫోర్ డేస్ అక్కడ ఉండి అవన్నీ చేయాల్సి ఉంటుందండి?
అంటే ఇప్పుడు అమ్మ సిస్టమ్స్ అన్నీ మారిపోయినాయి అనుకోవడానికి లేదు.
హ్మ్. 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 అవును. అవును. అవును.
మనం యాక్చువల్గా ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్తే ఒకరోజు నిద్ర చేసి రమ్మంటారు, నిద్ర చేసి రమ్మంటారు.
ఆ! నిద్ర చేయాలి. అవును. అవునండి.
కానీ ఎంతమంది చేస్తున్నారు అట్లా?
హ్మ్.
పోయి దేవుడికి కానీ కానీ వచ్చేస్తారు, లేకపోతే ఇంకా అని వెళ్ళిపోతుంటారు.
నమస్కారం పెట్టేసి. హ్మ్. <laughs>
అది అక్కడకు వెళ్ళి ఏదైనా ఒక పవిత్రమైన ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటటువంటి ఎనర్జీని నువ్వు తీసుకోవాలా.
హ్మ్.
నువ్వు తీసుకోవాలంటే దానికి ఈ ఈ శరీరం తీసుకోవాలంటే ఈ శరీరానికి కొంత సమయం ఇవ్వాలా.
సమయం ఇవ్వాలి గదా! ఆ! ఐదు, పది నిమిషాల్లో ఎక్కడవుతుంది?
ఏదో ఒక నమస్కారం కొట్టి ఇట్లా అని వెళ్ళిపోయేది కాదు కదా.
ఆ! ఎగ్జాక్ట్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
అక్కడ స్మరణ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె ఒక అలౌకికమైనటువంటి శక్తి.
హ్మ్.
ఆ అలౌకికమైన శక్తి అక్కడ ఉంది అని ప్రజలు గుర్తించారు. నువ్వు నేనుగా సంగతి అటు పక్కన పెట్టు, దాదాపు ఏడు వందల సంవత్సరాల నుంచి ప్రజలు ఎంతో నమ్మకంతో కొలుస్తున్నటువంటి ప్రదేశం. సరే, ఆ ప్రదేశానికి ఆ గొప్పతనం ఉందా లేదా అని ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. ఇంతమంది ఆలోచనలు అక్కడ ఏకత్రితమై ఉన్నాయి.
హ్మ్. అవును.
అటువంటప్పుడు ఉందిగా.
దానికో పవర్ ఉందిగా. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఏదైనా ఒక పవిత్రమైన ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఎనర్జీని మనం రిసీవ్ చేసుకోవడానికి కొంత సమయాన్ని అక్కడ గడపాల గడపాల అక్కడ ఏ అయితే పద్ధతులు ఉంటాయో ఆ పద్ధతుల్ని మనం పాటించాలా.
హ్మ్. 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 హ్మ్.
ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి పెట్టిన దాని వెనుక కొన్ని ఉద్దేశాలు ఉంటాయి.
హ్మ్.
వీటిలన్నింటినీ మనం అనుసరిస్తూ వెళితే ఖచ్చితంగా అమ్మ అనుగ్రహం దొరుకుతుంది.
అలా దొరకాలి.
ఇప్పుడు రెండు కోట్ల మంది అక్కడికి వెళ్తున్నారు అని అంటే ఎంతమందికి అమ్మ అనుగ్రహం ఉంది అండ్ ఎంతోమంది వాళ్ళు కోరిన కోరికలు తీరడం వలన వచ్చి అక్కడ బంగారం సమర్పిస్తారు.
ఆ! హ్మ్. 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 ఉంది. హ్మ్. హ్మ్.
మనం ఈ సంఘటనని, ఈ ఉత్సవాన్ని మనం ఇంకొక రకంగా ఎట్లా చూడాలా అంటే, భారతదేశంలో అణచివేతకు గురైపోయారు, అది ఇది అని చెప్పి మాట్లాడుతుంటారు.
గిరిజనులకు కూడా ఒక ఉన్నతమైన స్థాయి ఉంది, ఒక ఉన్నతమైన సంస్కృతి ఉంది, వారికి కూడా ఒక అద్భుతమైనటువంటి పోరాట పటిమ ఉంది అని చెప్పి చెప్పేటటువంటి తార్కాణాలు ఇవన్నీ.
పోరాట పటిమ ఉంది వాళ్ళకి, ఖచ్చితంగా
అంటే ఈ దేశంలో అణచివేతకు గురి అయింది మానసికంగా, శారీరకంగా కాదు అని చెప్పి చెప్పడానికి ఈ సమ్మక్క సారలమ్మ పండుగ ఉత్సవం చాలా ఒక ఒక ప్రతీకాత్మకమైనటువంటి ఉత్సవం.
అద్భుతం అండి, అద్భుతం. చాలా దీని వెనకాల ఉన్నటువంటి నేపథ్యాన్ని చాలా అర్థమయ్యే రీతిలో చాలా చక్కగా తెలియజేశారు.
అమ్మ, ఒక స్త్రీ ఆదిశక్తి స్వరూపిణి అమ్మ. స్త్రీని మనం ఆదిశక్తిగానే గో కొలిచాం. పోతన చెప్తాడు, అమ్మలు గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వెల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ దుర్గ మాయమ్మ కృతాబ్ది ఈవుత మహత్వ కవిత్వ వటుత్వ సంపదలు అంటాడు.
<laughs>
అట్లా మనం స్త్రీని ఆదిశక్తి రూపంగా కొలిచిన జాతి మనది. కాబట్టి గిరిజన స్త్రీ అయినా సరే ఆదిశక్తి స్వరూపమే అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. చాలా వివరంగా మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతలండి. నమస్కారం.
ఓం నమః శివాయ.